ఒక ఊరిలో ఒక తాగునీటి బావిలో ఒక కుక్క పడి చనిపోయింది. నీళ్లు కంపు కొడుతూ త్రాగడానికి పనికిరాకుండా పోయాయి. ఊరి పెద్దలు ఒక స్వామీజీని సలహా అడిగారు.
వంద బిందెళ్లలో నీళ్లు తోడిపోసేయండి. శుభ్రమైన కొత్త నీరు మెల్లగా ఊరుతోంది.
గ్రామస్తులు స్వామీజీ చెప్పినట్లు వంద బిందెల నీళ్లు తోడిపడేశారు. అయినా ఆ నీళ్లు అపరిశుభ్రంగా కంపు కొడుతూనే ఉన్నాయి. మరో వంద బిందెల నీళ్లు తోడిపోసేశారు. అయినా నీళ్లు గబ్బు కొడుతూనే ఉన్నాయి. ఇంకో వంద బిందెల నీళ్లు తోడిపోసేశారు. అయినా బావి నీళ్లు కంపు కొడుతూనే ఉన్నాయి. ఇక ఇలా కాదని మళ్ళీ స్వామీజీ దగ్గరకు వెళ్ళి తమ గోడు విన్నవించుకున్నారు.
ఈ మూడు వందల బిందెళ్లతో నీళ్లు తోడే ముందు అక్కడ చచ్చిపోయిన కుక్క శవాన్ని తీశారా?
లేదు స్వామీ, మీరు వంద బిందెళ్ల నీళ్లు మాత్రమే తోడిపోసేమన్నారుగాని ముందు అక్కడ ఉన్న మూత కుక్క శవాన్ని తీసేయమని మాత్రం మీరు చెప్పలేదుగా.
ఆలోచిస్తే మనం కూడా మన సమస్యలను ఇలాగే పరిష్కరించుకోవాలని ప్రయత్నిస్తాం. అసలు మూల కారణం తెలుసుకోకుండా దాని వలన ఉత్పన్నమవుతున్న పర్యవసనాలను తీర్చుకోవాలని చూస్తాం. మన శ్రేయోభిలాషుల సలహాలు తీసుకుంటామే గాని మన మేధస్సును ఉపయోగించి తార్కికంగా విశ్లేషించం. సరైన నిర్ణయం తీసుకోవడంలో విఫలమై గుడ్డిగా ఇతరుల సలహాలను ఫాలో అయిపోతుంటాం. ఒక అమాయకుడైన రైతు తన పొలానికి నీరు కావాలని పక్కవాని వద్ద ఒక బావిని కొన్నాడు. నీటి కోసం బావి దగ్గరికి వెళ్తే పక్కవాడిలా అన్నాడు.
నీవు బావిని కొనావుగాని నీళ్లను కాదు, అందులోని నీళ్లను ముట్టుకునే వీలే లేదు.
నిరాశతో ఉన్న రైతు ఏం చేయాలో తోచక రాజా అక్బర్ దర్బార్లోని తెలివైన మంత్రి బీర్బల్ దగ్గరకు వెళ్ళాడు. జరిగిందంతా బీర్బల్కు విన్నవించుకున్నాడు. బీర్బల్ రైతుని, ఆ బావిని అమ్మిన వాడిని పిలిచాడు. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదని ప్రశ్నించాడు.
నేను బావిని విక్రయించాను, కాని నీటిని కాదు.
అంతా బాగానే ఉంది. కానీ నీ నీటిని వాడి బావిలో ఎందుకు దాచుకున్నావు? త్వరగా నీ నీటిని తీసేసి వాడి బావిని వాడికే అప్పగించు.
అంతా విన్న బీర్బల్ ఇలా అన్నాడు. అంతా బానే ఉంది. నీ నీరు వాడి బావిలో ఎందుకు దాచుకున్నావు? త్వరగా నీరు తీసి ఖాళీ చేసి వాడి బావి వాడికిచ్చేసేయ్ అని ఆజ్ఞాపించాడు. తనెంతో గొప్ప ఉపాయం వేస్తే అది మొదటికే మోసం వచ్చిందని గ్రహించినవాడు క్షమాపణ చెప్పి బుద్ధి తెచ్చుకున్నాడు. ఇక్కడ నీతి ఏంటంటే, మోసం చేయడం మంచిది కాదు. మోసం చేస్తే ఎక్కడో అక్కడ గట్టిగా దెబ్బ తగులుతుంది.